హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
కుంభ రాశి జాతకులారా, అక్టోబర్ ఐదు నుండి పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు మీ వారం సృజనాత్మకత, స్నేహంతో నిండి ఉంటుంది. కొత్త ఆలోచనలు, ఉల్లాసంతో మీరు తేలికపడతారు. స్నేహితులతో మీ మనసులోని మాటలు పంచుకోవడం ద్వారా విలువైన సలహాలు పొందుతారు. ఇది మీకు సంతోషాన్ని నేర్చుకునే అవకాశాన్నిస్తుంది. ఈ వారంలో కుంభరాశి జాతకుల్లో కలిగే కొత్త ఆలోచనలు ఒక రకమైన తేలికదనం, ఉల్లాసాన్ని అందిస్తాయి. మీ మనసులోని మాటలను స్నేహితులతో పంచుకోండి. వారి అభిప్రాయాలను శ్రద్ధగా వినండి. అవి మీకు ఎంతో విలువైనవి కావచ్చు. సంతోషాన్ని నేర్చుకునే అవకాశాన్ని అందించే ఒక సరదా పనిని ప్రయత్నించండి. మీలోని జిజ్ఞాస చిన్న అడుగులతో మీకు కొత్త మార్గాలను చూపిస్తుంది. మీరు నిస్సంకోచంగా మాట్లాడండి. కాని ఇతరులు చెప్పేది వినడంపై మరింత దృష్టి పెట్టండి. ఏదైనా సృజనాత్మక అభిరుచి మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. పని ఒత్తిడి పెరగకుండా వినోదాన్ని ఆస్వాదించడానికి సమయాన్ని సరిగ్గా కేటాయించండి. మీకు సహాయం అవసరమైతే అడగండి. స్నేహపూర్వక సహాయం వెంటనే లభిస్తుంది. వినయంగా ఉండండి. ప్రతిరోజూ చిన్న చిన్న ప్రయోగాలు చేస్తూ, నేర్చుకుంటూ ముందుకు సాగండి. ఈ వారంలో మీ మనసు ఏదైనా నాటకీయతను కాకుండా ఆప్యాయతతో కూడిన స్నేహాన్ని వెతుకుతుంది. మీరు ఇష్టపడేవారికి నిష్కపటమైన మనసుతో సందేశం పంపండి. ఏదైనా సాధారణ కార్యకలాపంలో భాగం కావాలని కోరండి. స్నేహితులతో గడిపే సమయం మీకు ఊహించని సంతోషాన్ని ఇవ్వవచ్చు. మీ కోరికలను నిజాయితీగా వ్యక్తపరచండి. కాని వారి వేగాన్ని గౌరవించడం మర్చిపోవద్దు. తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. చిన్న చిన్న నవ్వులు, ఉమ్మడి అభిరుచులు మీ బంధంలో సున్నితత్వాన్ని, సాన్నిహిత్యాన్ని పెంచుతాయి. మీ మనస్సును తెరిచి ఉంచండి, ఎందుకంటే మీ స్నేహం నెమ్మదిగా ప్రేమ సంబంధంగా మారే అవకాశం ఉంది. ఈ వారంలో మీరు మీ వివేకవంతమైన ఆలోచనలను చక్కగా పంచుకోవడం వల్ల పనిలో ప్రయోజనం పొందుతారు. ఒక ప్రాజెక్ట్పై స్పష్టంగా మాట్లాడండి. ఇతరుల అభిప్రాయాలను తీసుకోండి. సమయాన్ని ఆదా చేయడానికి మీ ఫైళ్లు లేదా నోట్లను కొత్త పద్ధతిలో వ్యవస్థీకరించడానికి ప్రయత్నించండి. మీరు సహాయం అందించి ఇతరుల సహాయాన్ని అంగీకరిస్తే టీం వర్క్ ద్వారా మీ పని వేగవంతమవుతుంది. మీరు ఆన్లైన్లో లేదా సహోద్యోగి నుండి ఒక చిన్న కొత్త నైపుణ్యాన్ని నేర్చుకోవచ్చు. చిన్న చిన్న మార్పులను స్వీకరించండి. మీ లక్ష్యాలను మీ ముందు ఉంచుకోండి. మెరుగైన సహకారం కారణంగా నెమ్మదిగా పురోగతి ఉంటుంది మరియు గుర్తింపు కూడా లభిస్తుంది. ఈ వారంలో ఆర్థికపరమైన విషయాలలో స్పష్టమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. నెలవారీ ఖర్చులను రాసుకోండి. అవసరం లేని వాటిని జాబితా నుండి తొలగించండి.
మీ ప్రతి ఆదాయం నుండి కొద్ది మొత్తాన్ని పొదుపు చేసి ఒక నిర్దిష్ట ప్రయోజనం కోసం దాన్ని పక్కన పెట్టండి. త్వరగా లాభం వచ్చే రిస్క్తో కూడిన ప్లాన్లు లేదా వస్తువులను కొనుగోలు చేయవద్దు. అవసరమైతే నమ్మకమైన వ్యక్తి నుండి సలహా తీసుకోండి. స్నేహితులతో చిన్న చిన్న ఖర్చులను పంచుకోవడం ద్వారా ఒత్తిడి తగ్గుతుంది. ఇప్పుడు మీరు తీసుకునే జాగ్రత్త భవిష్యత్తులో కొత్త చిన్న ప్రణాళికలను ప్రయత్నించడానికి స్థలాన్ని సృష్టిస్తుంది మరియు మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఈ వారంలో మీ మనసు, శరీరం తేలికైన సృజనాత్మక దినచర్యకు బాగా స్పందిస్తాయి. శరీరాన్ని మేల్కొల్పడానికి రోజును కొద్దిపాటి నడక లేదా తేలికపాటి సాగుదలతో ప్రారంభించండి. సాయంత్రం ఎక్కువ స్క్రీన్ సమయాన్ని నివారించండి. నిద్రపోయే ముందు ఏదైనా పుస్తకం చదవండి. పుష్కలంగా నీరు తాగండి. పని మధ్యలో చిన్న చిన్న విరామాలు తీసుకోండి. డ్రాయింగ్ లేదా గార్డెనింగ్ వంటి అభిరుచులు ఒత్తిడిని తగ్గిస్తాయి. మీకు సరిగా నిద్ర పట్టకపోతే వేడి నీటితో స్నానం చేయండి, రిలాక్స్ అవ్వండి లేదా నెమ్మదిగా సంగీతం వినండి. ఈ చిన్న చిన్న చర్యలు మీ శక్తిని పెంచుతాయి.